ఉదయం తొలిపొద్దు కిరణాలు కిటికీలోనించి రూంలోకి పడుతున్నాయి. ఒక్కో గదిలోనూ వెచ్చని వెలుతురుని చెల్లాయి. ఆ మౌనాన్ని భంగం చేస్తూ గడియారం టిక్ టాక్ శబ్దం మాత్రమే వినిపిస్తోంది. అఖిల కళ్లల్లో ఒక ఆందోళన, ఒక అసహనం కలిసిపోయాయి. రాత్రంతా శైలజ ప్రవర్తన గురించి ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోకపోవడంతో ఆమె ముఖం చాలా నీరసంగా కనిపిస్తుంది. చిన్నగా లేచి బెడ్పై కూర్చుని కాసేపు సూర్యకిరణాలను ఆస్వాదించింది. కిచెన్లోకి వెళ్ళి తనకోసం కాఫీ ప్రిపేర్ చేసుకుని బాల్కానీలోకి వెళ్ళి అఖిల కాఫీ తాగుతుంది. ఆ తర్వాత లేచి పక్కగదిలోకి వెళ్ళింది. బెడ్మీద శైలజ అటుపక్కకి తిరిగి పడుకుంది. శైలజ కూడా తనకు జరిగిన అవమానం గురించి తలుచుకుంటూ సరిగ్గా నిద్రపోలేకపోయింది. దీంతో ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. లోపలికి వచ్చిన అఖిల అమ్మా అని పిలుస్తుంది. శైలజ పక్కకి తిరిగి అఖిల వైపు చూస్తుంది.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.